కుచ్చితమతియగు పురుషుని చెచ్చర వినుమనుచు జదువ శిష్టుల వలెత ముచ్చట పాటుగా వినడివి కుచ్చుల కుల్లాయి కుక్క కూనాకెందుకురా పిడుదుకు దుగ్ధ పానమెందుకురా ఎచ్చైన ముత్యాలు పచ్చాల పతకము గ్రుచ్చి పేరుగా చేసి తెచ్చి వేసితే కోతి కూనాకెందుకురా పిడుదుకు దుగ్ధ పానమెందుకురా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణోపదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మనం ఈ రోజు నుండి కుజన లక్షణ ప్రకరణం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు సుజన లక్షణాన్ని గురించి చక్కగా తెలియజేసినటువంటి గురుదేవులు ఇవి సుజనులైనటువంటి వారు వీటిని ఇతరులకు తెలియజేసేటప్పుడు వారికి దీని మీద మక్కువ కలిగేటట్లుగా తెలియజేస్తారని. ఎలా అంటే శివుడు చంద్రుని సరి చేసినట్లుగా, శాప విముక్తుని చేసినట్లుగా, అదేవిధంగా అహల్య శాప విమోచనాన్ని శ్రీరామచంద్రుడు చేసినట్లుగా అని ఇవి అందరికీ అంటే వీటిలోని మర్మాన్ని గురు సూచనైనటువంటి వారు మాత్రమే తెలుసుకోగలరని, లేనట్లయితే ఇది తెలియుట అసాధ్యమని. ప్రౌఢ ఒక్కొక్క శాస్త్రం యొక్క విషయాన్ని గ్రహిస్తుందని, కానీ పురుష సంగతి లేనటువంటి బాలికలకు ఇవి తెలియదని, వీటిని ఇతరులకు తెలియజేసేటప్పుడు ఎక్కడా భయపడవలసిన అవసరమే లేదని, సాధుమూర్తులైనటువంటి సజ్జనులు వీటిని సవరిస్తారని, అవనీతులైనటువంటి వారు హేళన చేసినప్పటికీ అందులో మనది అయ్యేదేమీ ఉండదని, పోయేది ఉండదని, ఈ బోధని ఎరిగించేందుకు ఎప్పుడు కూడా ఈ గుట్టును తెలిపేందుకు చాటు మాటు అనేది అవసరం లేదని. తదుపరి పుట్టింట బిడ్డను తల్లిదండ్రులు చాలా ప్రేమతో చూసుకుంటారని, అదే ఆ పుట్టింటికి వచ్చిన వేరే పుట్టింటి నుంచి వచ్చినటువంటి కోడల్ని మాత్రం సక్రమంగా చూసుకోరని, నిజ గురువులైనటువంటి వారు, సుజనులైనటువంటి వారు పుట్టింటి బిడ్డను చాలా బాగా చూసుకున్నట్లుగానే ఇతరులు కూడా అదేవిధంగా చూసుకుంటారు. కానీ వట్టి వారైతే వారు ఎవరినైనా సరే బాధిస్తారని తెలియజేసి, ఈ కందార్థాల్ని ఘనులైనటువంటి నిజగురు సాంప్రదాయకులైతే మెచ్చుతారు. అంటే చంద్రోదయానికి సింధువు చెలరేగినట్లుగా అని, మిగిలినటువంటి వారు వీటిని మెచ్చజాలరని. ఇక కొందరు ఈ పరిపూర్ణ బోధ విషయాన్ని గ్రహించలేనటువంటి వారు తమ సమీపంలో ఉన్నప్పటికీ కూడా వాటి దప్పిక తీర్చుకునేందుకు జలాశయాలు ఉన్నా అక్కడికి వెళ్లకుండా ఈ పాత్రలో ఉండేటువంటి జలాన్ని స్వీకరించేందుకు కాకులు ఏ విధంగా ప్రయత్నిస్తాయో ఆ విధంగా వారు వీటి జోలికి రారని, వారు వేరే ఏవైతే భ్రాంతితో కూడినటువంటి ఉంటాయో అలాంటి వాటినే వారు అనుసరిస్తారని తెలియజేసి కుజన లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, కుజనులు ఎలా ఉంటారంటే నాయన, కుచితమతియగు పురుషుని చెచ్చెర వినుమనుచు జదు వశిష్ఠుల వలె తా ముచ్చట పాటుగా వినడివి కుచ్చుల కుళ్ళాయి కుక్క కూనాకెందుకురా పిడుదుకు దుగ్ధ పానామెందుకురా. నాయన శిష్య, కుచితమతులైనటువంటి కుజనుల యొక్క లక్షణాన్ని నీకు తెలియజేస్తూ ఉన్నాను శిష్య. శిష్య, పిడుదుకు దుగ్ధపాను అంటే దానికి పాలు అవసరమా? లేదు నాయన. దానికి ఏం కావాలి? రక్తమే. అది ఉండేటువంటి ఎక్కడుంటుంది అది? గోవుకి ఆ పొదుగు దగ్గరే ఉంటుంది. పాలు ఎక్కడ నుంచైతే లేగ గ్రహిస్తుందో ఆ స్థానం దగ్గరే ఉంటుంది. కానీ అది పాలు స్వీకరిస్తుందా? రక్తాన్నే స్వీకరిస్తుంది. ఎందుకని? ఈ పాల యొక్క విధానం దానికి తెలియదు శిష్య. ఈ అమృత ధారలైనటువంటి పరిపూర్ణ బోధను గ్రహించలేనటువంటి శిష్యులు ఆ పిడుతుతో సమానమైనటువంటి వారే శిష్య. వారు ఈ ఎరుక మార్గములే, ఎరుకలో ఉండబడేటువంటి విషయాలనే ఆ భ్రాంతి మార్గములోకే వెళతారు శిష్య. వాళ్ళు ఎట్టంటే శిష్య, కుచ్చిత మతియగు పురుషుని చెచ్చెర వినుమనుచు చదువ శిష్టుల వలె. వాడి యొక్క మతి ఎలాంటిదంటే చాలా నికృష్టమైనటువంటి బుద్ధి వాడిది. వాడిది సరైనటువంటి చింతన కాదు, సరైనటువంటి మతి కాదు వాడిది. అలాంటి వాడిని వీటిని చర్చర వినమనుచు. ఎందుకని? ఈ మానవ జన్మ అనబడేటువంటిది దుర్లభమైనటువంటిది. ఈ జన్మకు వచ్చినందులకు నిజ గురుదేవుని ఆశ్రయించి భ్రాంతిరహితమైనటువంటి స్థితిని పొందాలి, కావున త్వరగా వినండి అని ఇవి చదివినట్లయితే మద్గురుదేవుల ద్వారా నేను అందినటువంటి పరిపూర్ణ బోధను కందార్థ రూపముగా నీకు అందించాను కదా శిష్య. వాటిని చదివినట్టయితే శిష్యుల వలె తా ముచ్చట పాటుగా వినడు. నీలాగా శిష్టులైనటువంటి లక్షణయుతమైన వినేవారిలాగా వారు వినరు నాయన. శిష్టుల వలె వారు వినరు. ఎవరు వినరు? కుచ్చితమతి అయినటువంటి వారు వినరు. వీటిని చదువుతున్నప్పటికీ కూడా వీటి మీద వారు మక్కువ ప్రదర్శించలేరు, ఆసక్తిని చూపలేరు నాయన. తా ముచ్చట పాటుగా వినడివి. వాడు ఎప్పుడు కూడా ముచ్చటతో వినడు శిష్య ఈ కందార్థములను, ఈ కందార్థముల లోపలి భావమును. కానీ వీటిని వినడు. విన్నటువంటివి తన గురువు ద్వారా చేరి వాటి యొక్క మర్మాన్ని తెలుసుకోలేడు. అయినా శిష్య, కుచ్చుల కుళ్ళాయి కుక్క కోనకెందుకురా? కుక్క పిల్ల ఉంటుంది శిష్య. ఆ కుక్క పిల్లకి కొందరు ముద్దుగా ఈ పట్టు వస్త్రాలతో చేసినటువంటి, అంటే చిన్న చిన్న ఆ పట్టు వస్త్రాలను తీసుకొని వాటికి ఒక జలతారులాగాను, లేకపోతే వాటిని అలంకరించేందుకు వాటికి దుస్తుల్లాగా తయారు చేస్తారు. అవి ఆ కుక్క పిల్లకు అవసరమా? వాటి యొక్క విషయం దానికి తెలుసా? శిష్టులైనటువంటి వారికి బోధ అయితే తెలుస్తుంది, కానీ ఈ కుచితమతైనటువంటి వారికి ఎలా తెలుస్తుంది? అదే కుక్క పిల్లకు వేసేటువంటి ఆ పట్టు వస్త్రముల యొక్క ఆ దుస్తులు ఏవైతే ఉన్నావో మన గృహంలో ఉండే మన చిన్న బిడ్డలు ఆడపిల్లలకి వేస్తే అది ముచ్చటగా ఉంటుంది, వాళ్ళు ఉంచుకుంటారు. ఆ యొక్క ఆ సౌందర్యం కానీ ఆ అందాన్ని కానీ చూసి మనం ఆనందించవచ్చు. కోతి పిల్లకి, కుక్క పిల్లకేస్తే ఏం చేస్తుంది? అది పెరిగి అక్కడ వారేస్తుంది. ఎందుకని? వాటి విలువ ఆ కుక్క పిల్లకు తెలియదు. తద్విధానంగానే పిడుదుకు దుగ్ధపానం ఎందుకు రా? పిడుదుకు పాల యొక్క పానం పిడుదుకు అవసరమా? లేదు కదా నాయన. అదేవిధంగా శిష్య, హెచ్చైన ముత్యాలు పచాల పతకాము గ్రుచ్చి పేరుగా చేసి తెచ్చి వేసితే కోతి కోనాకెందుకురా? హెచ్చైనటువంటి ముత్యాలు, స్వాతి ముత్యములు అంటే ప్రకృతి పరంగా లభించినటువంటి ముత్యాలు శిష్య. అలా సేకరించినటువంటి ముత్యాలు చాలా శ్రేష్టమైనటువంటివి. ఈ కందార్థములలో ఉన్న భావము ఎంత శ్రేష్టమైనటువంటిదో నిజగురు సాంప్రదాయం రీత్యా ఉన్నది ఉన్నట్లుగా తెలియజేసినటువంటి కందార్థాలు కదనాయన ఇవి. అలానే సాగరంలో లభించినటువంటి శ్రేష్టమైనటువంటి ఆ జాతి ముత్యములను ఆ పచ్చాల పథకంగా చేసి, ఆ పచ్చాల పథకాన్ని ఎలా చేస్తారు? గుచ్చి పేరుగా చేసి ఒక హారంలాగా చేస్తారు. చేసి తెచ్చి వేసితే కోతి కోనాకెందుకురా? అలాంటి ఆ దండ ఏదైతే ఉన్నదో, ఆ ఆహారం ఏదైతే ఉన్నదో, శ్రేష్టమైన ముత్యాలతో పచ్చలు పొదిగినటువంటి పథకములతో చాలా జాగ్రత్తగా పొందికగా ఒక హారముగా తయారు చేసి కోతి పిల్ల మెడలో వేస్తే శిష్య, అది సరైన పద్ధతేనా? అది ఉంచుకుంటుందా? తెంచి అవతల వారేస్తుంది. ఎందుకని? ఆ ముత్యాలు పచ్చలు ఆ పగడాల హారము యొక్క కూర్పు వాటికి తెలియదు నాయన. అలా నేను కూర్చున్నటువంటి ఈ కందార్థములన్నీ కూడా కుచితమతులైనటువంటి వారి దగ్గర వీటిని మీరు త్వరగా వినండి, వీటిలోని భావాన్ని గ్రహించండి అంటే వారు వింటారా? వృధా ప్రయాస శిష్య. తెచ్చి వేస్తే కోతి కోనాకెందుకురా, పిడుదుకు దుగ్ధ పానం ఎందుకురా అంటున్నారు కృష్ణరావు దేశికేంద్ర వారు. కావున ఈ కుజన లక్షణంలో మొదటి కందార్థం వరుస క్రమంలో 277వ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.